Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
Mahabubabad జిల్లా కే సముద్రం మండలం నారాయణపురం గ్రామం. ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. యాక్చువల్లీ ఈ ఏమంటారు, ఈ వార్త కానీ లేదంటే ఈ ఊరు పేరు కానీ ట్రెండింగ్లో ఉంది. ఎందుకంటే తల్లి తన పిల్లల్ని ఎట్లా చంపింది, ఎంత ప్లాన్ చేసి చంపింది, అది కూడా ఏమి ఎరగనట్టు ఎట్లా నాటకం ఆడుతుంది అనేది పూర్తిగా ఇప్పుడు వైరల్గా మారిపోయింది. యాక్చువల్లీ ఉపేందర్, శిరీష వీళ్ళిద్దరు కూడా దంపతులు. ఒక 7 సంవత్సరాల క్రితమే వాళ్ళు లవ్ మ్యారేజ్, మళ్ళా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. అట్లాగే ఈ ఉపేందర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన క్యాబ్ డ్రైవర్. అండ్ ఈ శిరీష అనే ఆమె అత్తగారింట్లో ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన నారాయణపురం గ్రామంలో ముగ్గురు మగపిల్లలే అనమాట. మగపిల్లలు, అత్తగారితోని ఈముంటుంది, హస్బెండ్ ఏమో అదే ఉపేందర్ ఏమో ఇప్పుడు రకరకాలుగా అటు ఇటు తిరుగుతూ పూర్తిగా ఆయన క్యాబ్ డ్రైవర్ కాబట్టి ఎక్కువగా ఇంటి పట్టున ఉండడు కాబట్టి డ్రైవింగ్ చేస్తూ అప్పుడప్పుడు ఇంటికి వస్తూ వెళ్తూ ఉంటాడు. మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ లవ్ మ్యారేజ్ అయినప్పటికీ కూడా శిరీష మీద, అంటే వాళ్ళ భార్య మీదనే కొంత అనుమానం పెంచుకున్నాడు అనేటువంటి మాట చెప్తున్నారు. అట్లాగే తాగి కొంచెం కొట్టేవాడు, తిట్టేవాడు అనేది కూడా ఇప్పుడు శిరీష చెప్తున్నటువంటి వర్షన్. యాక్చువల్లీ వాళ్ళ కన్న పిల్లల్నే ఇప్పుడు కన్న తల్లే చంపింది అనేది ఎట్లా తెలిసింది అన్నప్పుడు, యాక్చువల్లీ మొన్న 24వ తారీఖున అంటే పెద్ద కుమారుడు అయినటువంటి మనీష్ని గొంతు నులిమి పూర్తిగా ఒక నైలాన్ దారంతోని గొంతు నిలిమి చంపేసింది. యాక్చువల్లీ బతుకమ్మ సీజన్ కదా, సో బతుకమ్మ ఆడడానికని ఊర్లలో అందరు పోతూ ఉంటారు కాబట్టి అట్లనే వీళ్ళు కూడా బతుకమ్మ ఆడడానికి పోయినట్టుగా వెళ్ళి, అంటే అత్త ప్లస్ శిరీష వీళ్ళు బతుకమ్మ ఆడడానికి పోయినట్టుగా వెళ్ళి తీరా చూస్తే ఇంటికి వచ్చేసరికి కుమారుడు చనిపోయినట్టుగా, అంటే ఇప్పుడు మహేష్ చనిపోయినట్టుగా పూర్తి స్థాయిలో చిత్రీకరించింది. బతుకమ్మ ఆడే బిజీలో అందరు ఉంటారు కాబట్టి ఇక కొడుకుని చంపినా ఎవరికి కూడా అర్థం కాదు, ఎవరికి కూడా తెలియదు అనుకున్నది తల్లి. పూర్తిగా గొంతు నులిమి చంపేసిన తర్వాత మళ్ళీ ఏమీ ఎరగనట్టుగా కుమారుడి మృతదేహం మీద ఏడవడం స్టార్ట్ చేసింది. సరే, ఇప్పుడు మనీష్ అనేటాయన ఈయన ఫస్ట్ కుమారుడు, లాస్ట్ కుమారుడు ఆయన పేరు వచ్చేసి నిహాల్. కేవలం 2 సంవత్సరాలే. ఈ సంవత్సరమే జనవరి 1వ తారీఖున నిహాల్ సంపులో పడిపోయిండు. అంటే నీళ్ళ సంపు ఉంటుంది కదా, ఆ సంపులో పడిపోయిండు. అక్కడ అత్త చూసి వెంటనే కాపాడింది, ఓకే. తర్వాత జనవరి 15న అదే సంపులో పడి చనిపోయిండు ఈ చిన్న కుమారుడు, కేవలం 2 సంవత్సరాల కుమారుడు.
అంటే ఇప్పుడు మొదట ఈ నిహాల్ అనే కుమారుడు ఎవరైతే చిన్న ఆయన ఉన్నాడో సంపులో పడేసి చంపింది తల్లే. తర్వాత ఈ ఈ ఈ మహేష్ అనే బాబు ఎవరైతే మొన్న 24వ తారీఖున చనిపోయిండో ఆయనను కూడా గొంతు నులిమి, అంటే తాడుతోని బిగించి ఊరేసి చంపేసింది తల్లే. ఇది ఎట్లా తెలిసింది అన్నప్పుడు ఇద్దరు చనిపోయేసరికి మరి ఏమైపోయిందో ఏమనుకున్నదో తెలియదు. గట్టి గట్టిగా ఏడవడం, ఆ తర్వాత మరి జరిగిన పశ్చాత్తాపము, నేను ఇంత తప్పు చేశాను అనుకున్నదా ఏమనుకున్నదో తెలీదు. హస్బెండ్ పదే పదే అసలు అట్లెట్లా, మొన్ననే కదా చిన్న బాబు చనిపోయిండు, మళ్ళా ఇప్పుడు రెండో బాబు చనిపోవడం ఏంది, అసలు ఏం జరుగుతోంది, ఏంది, మన మీద ఇంత కక్ష కట్టింది ఎవరు ఏంటి అనేది గుచ్చి గుచ్చి ఒక గంట సేపు భార్యని అడగడంతో వాళ్ళని చంపింది నేనే అని భర్తకు చెప్పిందట. దీంతో అసలు ఆయన ఒక రకంగా షాక్లో ఉండిపోయిండు. ఎందుకంటే ఫస్ట్ ఇప్పుడు ఆ నిహాల్ అనే బాబుని సంపులో చనిపోయిండ్రంటేనే అదొక సరే యాక్సిడెంట్లీ చనిపోయిందేమో ఏదో సంథింగ్ అని అనుకోవచ్చు. రెండో బాబు సేమ్ ఇంట్లో అదే రెండో బాబు మన మీద కక్ష కట్టి ఎవరో చంపుతున్నారు, తెలియకుండా చంపుతున్నారు అని చిత్రీకరించే ప్రయత్నం చేసింది ఇప్పుడు శిరీష. దీంతో డౌట్ వచ్చింది. అంటే పోలీసులకు డౌట్ రాలేదు, మరి కన్నతల్లి ఎట్లా చంపుతుందనే డౌట్ రాలేదు, కానీ అందరూ మాట్లాడుకోవడం స్టార్ట్ చేసిరట. ఏమో మరి అసలు మీ ఇంట్లో ఉన్న వ్యక్తులే ఎవరైనా చంపుతున్నారా ఏందా అని మాట్లాడుతున్నారు. అసలు శిరీష ఏమైతుంది, ఎందుకు మన పిల్లలే ఎందుకు చనిపోతున్నారు, ఎట్లా చనిపోతున్నారు ఏంటి అని గుచ్చి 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 అడగడం స్టార్ట్ చేసేసరికి భర్తకే ఏడ్చుకుంటూ అసలు విషయం చెప్పింది. నేనే చంపేశాను ఇద్దరిని కూడా, మరి నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు, నా మీద అనుమానం వ్యక్తం చేస్తున్నావు, ఆ తర్వాత నువ్వు ఇంట్లో కూడా ఉండవు, అసలు తల్లిగా నా మీద కంటే కూడా మీ అమ్మ మీదనే ప్రేమ చూపిస్తున్నారు ముగ్గురు పిల్లలు కూడా, నేను అది తట్టుకోలేకపోతున్నా, పూర్తి స్థాయిలో నన్ను అసలు మదర్గా కూడా చూడట్లేదు పిల్లలు, సో అటు నువ్వు పట్టించుకోక, ఆ తర్వాత పిల్లలు కూడా నన్ను పట్టించుకోక కేవలం మీ అమ్మ దగ్గరికే పోతున్నారు, ఆమె దగ్గరనే ఉంటున్నారు, ఎక్కువగా ఆమెతోనే ప్రేమగా మెలుగుతున్నారు, ఇది నేను తట్టుకోలేకపోతున్నా, అందుకే ముగ్గురు పిల్లల్ని చంపిన తర్వాత నేను కూడా చనిపోదాం అనుకున్నా, ఎందుకంటే నేను చనిపోతే ఫస్ట్ అసలు నేనే ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నా, కానీ నేను ఆత్మహత్య చేసుకుంటే మళ్ళీ ముగ్గురు పిల్లలు ఏమైపోతారు, అనాథలు ఎవరు చూసుకుంటారు అనిపించింది, అందుకనే ముగ్గురిని చంపిన తర్వాత నేను ఇట్లా చనిపోదాం అనుకున్నా అన్న మాట చెప్పిందట. అసలు షాక్ అనమాట. ఏందిది అసలు ఇంత ఘోరం, ఇంత నెగిటివ్గా ఒక తల్లి ఎట్లా ఆలోచించగలుగుతుంది? అసలు బిడ్డల్ని చంపేటప్పుడు చేయిలు వనకవా, అసలు గొంతు వనకదా? అలవోకగా అబద్ధాలు ఎట్లా చెప్పగలిగింది? అప్పుడు చిన్న బాబుని సంపులో వేసినప్పుడు కూడా నీకు దయ రాలేదా? నీళ్లు మింగుతూ కళ్ళు తేలేస్తూ అంత దారుణంగా ఆ బాబు అందులో మునిగిపోతుంటే కూడా ఆ తల్లికి దయ రాలేదా? ఆ తర్వాత గొంతు నులిమేటప్పుడు ఎంత విలవిల కొట్టుకొని ఉంటాడు బాబు, అప్పుడు కూడా ఈ తల్లికి దయ రాలేదా? ఇదే మరి ఎవరైనా ఆలోచిస్తారు. ఇదే ఏ కన్న తల్లి కూడా ఎక్కడ కూడా ఇంత దారుణంగా పిల్లల్ని నిర్దాక్షిణ్యంగా కన్న తల్లి నేను అని మర్చిపోయి చంపగలుగుతారా? ఇది అతిపెద్ద ప్రశ్న. అసలు మనం ఏ సమాజంలో ఉంటున్నాం? అసలు మన ఆలోచన ధోరణి ఎటుపోతుంది? ఎవరి మీదనో ఉన్నటువంటి కోపాన్ని పిల్లల మీద ఎట్లా తీరుస్తున్నారు తల్లులు? ఈ మధ్యకాలంలో వరుసగా జరుగుతున్నటువంటి సంఘటనలు కూడా అవే. విషం పెట్టి చంపడాలో ఇంకేదో ఇంకేదో రీజన్స్తోని పిల్లల్ని చంపుతున్నారు. అడ్డు తొలగించుకుంటే నాకంతా లైన్ క్లియర్ అనుకుంటున్నారు. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ వరుసగా జరుగుతున్నాయి. ఇప్పుడు మరో ఇన్సిడెంట్, లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా ఇప్పుడు ఈ ఉపేందర్ అనే వ్యక్తి ఆడ ఈడ తిరగడం, ఆ తర్వాత భార్య మీదనే అనుమానం వ్యక్తం చేయడం ఒకటి, తర్వాత నాకంటే కూడా ఈ ఉపేందర్ వాళ్ళ తల్లినే ఎక్కువ ప్రేమిస్తున్నారని రెండు, ఈ రీజన్స్తోనే చంపినట్టుగా చెప్తున్నారు. కానీ ఈ వరుసగా జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని చూసినప్పుడు, ఈ వార్త చూసినప్పుడు నిజంగా ఇదే అయ్యుంటుందా రీజన్ అనే చర్చ కూడా నడుస్తోంది. అసలు ఆమె మానసిక పరిస్థితి కరెక్ట్గా ఉందా? అసలు ఆమె ఎట్లా ఆలోచిస్తుంది, ఆమె బిహేవియర్ ఏంటి అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. చుట్టుపక్కల వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళని అడిగినప్పుడు కూడా లేదు, ఆమె చాలా నార్మల్గానే ఉంటుంది, అసలు ఎట్లాంటి చేంజ్ కూడా లేదు, అసలు ఎవరు కూడా అనుమానం కూడా వ్యక్తం చేయరు ఆమె మీద, అంత మంచిగా ఉంటుంది, అంత సాదాసీదాగా ఉంటుంది, గొడవలు కానీ అరవడాలు కానీ ఇది కూడా ఏముండదు అనేటువంటి మాట చెప్తున్నారు చుట్టుపక్కల వాళ్ళు. సో ఎక్కడ కూడా అనుమానం రాకుండా ఒక కన్న తల్లి తన పిల్లల్నే చంపుకుంటూ పోతుంది. ఏదో వరుస హత్యలు, సీరియల్ కిల్లర్ అంటారు కదా, ఇంట్లున్న వ్యక్తే హత్యలు చేసినప్పుడు ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేరు అంటారు కదా. ఆమెకిచ్చి ఆమెనే వెళ్ళి వాళ్ళ హస్బెండ్కి చెప్పింది కాబట్టి, ఉపేందర్కి చెప్పింది కాబట్టి ఉపేందర్ పోలీసులకు చెప్తే అప్పుడు ఆ యాంగిల్లో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. కానీ అప్పటి వరకు కూడా కన్న తల్లి మీద ఏ మాత్రం కూడా డౌట్ రాలేదు. ఇంకా ఎన్ని రోజులు పడుతుండేనో, ఇంకా మూడో కుమారుడు ఎవరైతే ఉండనో అతన్ని కూడా హత్య చేస్తుండేనేమో. ఇంకోటి ఏం చెప్తున్నారంటే ఈ మూడో కుమారుడు ఎవరైతే ఉన్నారో ఈ ఇద్దరి కంటే కూడా ఆ మూడో కుమారుడు మరి కొంత మంచిగా ఉంటుండేనట ఆ అమ్మతోని, కాబట్టి ఆయనని లాస్ట్లో చంపుదాము అని అనుకున్నది అనేటువంటి మాట పోలీసుల విచారణలో చెప్పిందట. సో మీరు చూడండి ఆలోచన ధోరణి చూడండి. ఆ తర్వాత అసలు వాళ్ళని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చంపుతూ ఆ తర్వాత నేను కూడా ఆత్మహత్య చేసుకుందాము అనేటువంటి ఆలోచన చూడండి. అసలు ఎంత భయంకరంగా ఉంటుంది అని అంటే ఆ డిసిషన్స్ చూడండి ఎంత భయంకరంగా ఉంటున్నాయి. సో ఇప్పుడైతే పోలీసులు విచారణలో భాగంగా ఇవన్నీ విషయాలైతే బయటకు వచ్చినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళను కూడా విచారించాల్సిన అవసరం డెఫినెట్లీ కనిపిస్తోంది. అసలు ఏంటి ఇష్యూ, ఇంత దారుణంగా మరీ చంపేంత పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే అసలు మొత్తం అన్నిటి మీద హేట్ వచ్చిన తర్వాత, అంటే అన్నిటి మీద విరక్తి వచ్చిన తర్వాతనే ఇట్లాంటి డిసిషన్స్ తీసుకుంటారు. ఇంట్లో పరిస్థితి ఏంది, వాళ్ళ హస్బెండ్ నిజంగానే ఎట్లాంటి వాడు, అట్లాగే అత్త ఎట్లా చూసేది, ఇవన్నిటి విషయాల మీద ఇప్పుడు విచారణ అయితే చేస్తున్నారు. కానీ కన్న తల్లి ఇద్దరు పిల్లల్ని అత్యంత దారుణంగా చంపిందట. ఇది ఇప్పుడు వార్త పూర్తి స్థాయిలో వైరల్గా మారిపోయింది. ఆ తర్వాత మీ ఒపీనియన్ ఏంటి? నిజంగానే ఈ మధ్యకాలంలో వరుసగా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. అట్లాగే ఇప్పుడు జరిగినటువంటిది అంటే ఈ అమ్మాయి పరిస్థితి నిజంగా, అంటే మానసిక పరిస్థితి నిజంగా బాలేదా, లేకపోతే ఇంట్లో ఉన్న పరిస్థితులకు ఈమె ఇట్లా డిసిషన్ తీసుకుందా? మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
నారాయణపురం గ్రామానికి చెందిన పందుల శిరీష 25 ఇయర్స్. ఈమె 6 సంవత్సరాల క్రితం ఉపేంద్ర అనే వ్యక్తిని లవ్ మ్యారేజ్ చేసుకున్నది. దీనిలో భాగంగానే వీళ్ళ దంపతులకు ముగ్గురు కుమారులు జన్మించారు. ముగ్గురు కుమారులు జన్మించిన తర్వాత వీళ్ళ భర్త ఒక వ్యాన్ క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తాడు. తర్వాత ముగ్గురు పిల్లలు జన్మించిన తర్వాత తనను పట్టించుకోవడం లేదని, తర్వాత బాగా తాగుడుకు బానిసాయి తనను నువ్వు వాడి దగ్గర పన్నావు వీళ్ళ దగ్గర అనే అక్రమ సంబంధం అంటగడుతున్నాడు, సూటి మోటి మాటలతో తిడుతున్నాడని, అదేవిధంగా తనకు పుట్టినటువంటి ఆ ముగ్గురు పిల్లలను తన దగ్గరికి రాకుండా వాళ్ళ అత్తమామ దగ్గరికి వెళ్తున్నారని వాళ్ళకే దగ్గర ఇస్తున్నారు. అసలు నా తల్లి ప్రేమ అనేది నా దగ్గర చూపెట్టట్లేదు, తర్వాత నా భర్త కూడా నన్ను మంచిగా సరిగా చూసుకోవడం లేదు, నన్ను పట్టించుకోవడం లేదు, కాబట్టి నేను బతికి వేస్ట్ అని జీవితం మీద విరక్తి చెంది ఆ శిరీష ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నది. కానీ ఆత్మహత్య చేసుకుంటే నా ముగ్గురు పిల్లలు ఆగమైపోతారనే ఉద్దేశంతో ఒక్కొక్కరిని చంపాలని నిర్ణయించుకొని దానిలో భాగంగానే 2025 సంవత్సరం జనవరి నెలలో తన మూడవ కుమారుడైన మనీష్ 2 సంవత్సరాలు ఉంటాయి, అతన్ని చంపాలనే ఉద్దేశంతో తన ఇంటి ముందు గల వాటర్ సంపు లోపల ఊపిరాడకుండా అతని యొక్క తలను ముంచి ఊపిరాడకుండా చేసి చంపివేయడం జరిగిందని చెప్పింది. అదేవిధంగా మళ్ళీ మన ఈ నెల సెప్టెంబర్ 24వ తారీఖు నాడు తన మొదటి కుమారుడైన మనీష్ను కూడా చంపాలనే ఉద్దేశంతో తన అది మన నైలాన్ తాడు, అంటే మన నిక్కర్లకు ఉపయోగించేటువంటి నైలాన్ తాడు ఉంటుంది, నైలాన్ తాడుతో 24వ తారీఖు నాడు సెప్టెంబర్ సాయంత్రం సుమారు 4 గంటల ప్రాంతం లోపల నైలాన్ తాడుతో ఊపిరి ఆడకుండా చేసి తన మొదటి కుమారుడైన మనీష్ కుమార్ని కూడా చంపివేసినానని చెప్పి మాకు విచారణలో చెప్పింది. దీనిలో భాగంగా కేసు నమోదు చేసి మన కేసముద్రం ఎస్ఐ గారు అయినటువంటి మురళీధర్ రాజు ప్లస్ నేను సర్వే అనే నేను మీ అందరం కూడా కేసు దర్యాప్తు చేసి కేసును నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. దీని లోపల ఈమెను అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు లోపల ప్రవేశించడం జరుగుతుంది. దీనిలో భాగంగానే మన Mahabubabad జిల్లా ఎస్పీ సార్, తర్వాత డిఎస్పీ సార్ ఆదేశాల మేరకు కేసును నమోదు చేసి దీన్ని దర్యాప్తు చేస్తున్నామని తెలియపరుస్తున్నాం. అలానే ఉద్దేశం ఏంటంటే మెయిన్ వాళ్ళ భర్త యొక్క ప్రేమకు నిరాధారణకు లోనైనాని, తర్వాత తనకు పుట్టినటువంటి పిల్లలందరూ వాళ్ళు ముగ్గురు కూడా తన అత్తమామలకు దగ్గర అవుతున్నారని, తన ఆలన పాలన చూసుకోవడం లేదని శిరీష అనే ఆమె నిర్ణయించుకొని ముందు ఈమె ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నది. కానీ తన పుట్టినటువంటి పిల్లలే అనాథలవుతారన్న ఉద్దేశంతో వాళ్ళని చంపిన తర్వాత ఈమె ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నది. ఒక 2 నెలల క్రితం చంపాలన్న ఉద్దేశంతో అప్పుడు కూడా అది బ్లేడ్తో ప్రయత్నం చేసింది. అప్పుడు కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఈరోజు ఆమెను మొత్తం వివరాలన్నీ మనకు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఆమెను అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రవేశపెడుతున్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.